హలో ఎవరివన్, ప్రతి ఒక్క ఆడవారికి వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మనలో చాలా మంది ఆడవారికి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా వచ్చేసి చుండ్రు లాంటిది గట్రా వచ్చేస్తుంది కదా. హెయిర్ అనేది బాగా దృఢంగా గ్రోత్ పెరగాలంటే సింపుల్గా ఇలా చిన్న హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. మనం బియ్యం కడిగేసిన తర్వాత వాటర్ని పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా హెయిర్కి ఇలా వాడుకోవచ్చు. చాలా మంచిది హెయిర్కి వాటరు. ఈ వాటర్ని కొంచెం మనము ఒక గిన్నెలోకి సేకరించిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు మెంతులు, గుప్పుడు కరివేపాకును వేసుకుని నైట్ అంతా కూడా నాని పక్కన పెట్టేసుకోండి. మీకు ఇంకా టైం ఉందంటే ఈ వీటిని కూడా బయట పడేసుకోకుండా చక్కగా పేస్ట్ చేసేసుకుని తలకు అప్లై చేసుకుని తర్వాత స్నానం చేసుకోండి. నేనైతే చేతితోటి వీలైన మత్తుగా అయితే చక్కగా ఇలా పిసికేసానండి. ఆ తర్వాత ఇందులోన 1 లేదా 2 షాంపూ ప్యాకెట్ని యాడ్ చేసుకుని దీంతో మనము వారానికి 2 సార్లు తలకు స్నానం చేసినట్లయితే హెయిర్ ఫాల్ అనేది తగ్గి హెయిర్ అనేది నల్లగా దృఢంగా పెరుగుతుందండి. సిల్కీ హెయిర్ లాగా అయితే మనం హెయిర్ అనేది రెడీ అయిపోతుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఎవరైతే ఈ హెయిర్ పెరగలేదని ఇబ్బంది పడుతున్నారో సింపుల్గా చిన్న ట్రిక్ అయితే ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.